జ్యోత్స్న చెంప పగలగొట్టి శివన్నారాయణ ముందే నిజం బయట పెట్టిన దాసు ఆనందంలో దీప, కార్తీక్, సుమిత్ర, దశరథ్ షాక్లో పారిజాతం. ఇంతకు ఏం జరిగింది? అసలు శివన్నారాయణ ముందే జ్యోత్స్న గురించి దాసు బయట పెట్టడమేంటి? బయట పెట్టనని జ్యోత్స్నకు మాటిచ్చాడు కదా, మరి మాట తప్పి దాసు ఎందుకు నిజాన్ని బయట పెట్టాడు? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవ వసంతం. అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే సుమిత్ర అయితే దాసు దగ్గరికి వస్తుంది. వచ్చేసరికి అప్పటికే జ్యోత్స్న మాట్లాడడంతో ఎందుకే దాసుని లోపలికి రావద్దని చెప్తున్నావు అని చెప్పాను. కానీ అది కాదు మమ్మీ, లోపల తాతయ్య ఉన్నారు కదా, మళ్ళీ బాబాయిని తాతయ్య కోప్పడతారని చెప్పే తాతయ్య లేనప్పుడు రండి అని చెప్తున్నాను అనేసరికి, అవునా సారీ నేనే తప్పుగా అర్థం చేసుకున్నాను కానీ ఎక్కడికి వెళ్తున్నావు మమ్మీ, గుడికి వెళ్తున్నావా అని చెప్పాను. కానీ అవును అనేసరికి నేను తోడు రానా అనగానే వద్దులే నేను ఒంటరిగా వెళ్తాను అని చెప్పనేసరికి సరే మమ్మీ సరే బాబాయ్ అంటూ లోపలికి వెళ్ళిపోతుంది. అమ్మయ్యా నేను దొరికిపోయానేమో అని భయపడ్డాను, ఏమీ లేదులే అని చెప్పి ఇంకా జ్యోత్స్న లోపలికి వెళ్ళిపోతుంది. ఏంటి వదిన గుడికా అని చెప్పాను కానీ నీ దగ్గర అబద్ధం ఎందుకులే, గుడికి కాదు కార్తీక్ని దీపని శౌర్యని కాంచన వదిన్ని చూడాలనుంది దాసు, అందుకోసమని నన్ను వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళగలవా అని చెప్పనేసరికి రండి వదిన అంటూ ఇంకా దాస్ అయితే తీసుకువెళ్తాడు. ఇంకా అక్కడికి తీసుకువెళ్ళిన తర్వాత వదిన అంటూ ఇంకా కాంచనను పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఏంటి వదిన ఏంటి పరిస్థితి నీకు అని చెప్పాను కానీ ఈరోజు ఈ పరిస్థితిలో ఉండొచ్చు వదిన, రేపన్నా రోజున నా కొడుకు ద్వారా నేను మంచి పొజిషన్లోనే ఉంటాను. అయినా నా కొడుకు సంపాదించింది ఆస్తుంటే ఎప్పటికీ ఎవరూ కూడా ఇది నాది అని లాక్కుపోవడానికి అవకాశం ఉండదు కదా, అది నాన్న సంపాదించిన ఆస్తనే కదా, నాన్న నాది నా ఆస్తితో ఎలా మీరు చేస్తారు అంటూ వచ్చి లాక్కుపోయారు. అందుకనే మరొకరికి మరొక అవకాశం ఇవ్వకూడదని నా కొడుకు సంపాదన మీద ఎంత సంపాదిస్తే అంతే తిందామనుకుంటున్నాను అనగానే నేను చేసింది ఏముందిలే అత్త, అంతా దీపే చేస్తుంది, హోటల్ వద్దని చెప్తున్నా నా మాట కాదని హోటల్ పెట్టింది, కానీ మా ఇంటి బరువు బాధ్యతలు తన నెత్తి మీద వేసుకుంది. నా భార్యగా మారిన తర్వాత దీప కష్టపడకూడదనుకున్నాను, కానీ కష్టపెడుతున్నాను. కానీ ఎప్పుడూ ఒకేలా ఉండవులే కార్తీక్, ఈరోజు ఇలా కష్టపడిన వాళ్ళు రేపు సంతోషపడతారు అని చెప్పి ఇంకా చాలా సంతోషంగా మాట్లాడతారు. సరే వదిన మీరు మాట్లాడుతూ ఉండండి, నాకు పనుంది నేను వెళ్ళొస్తాను అని చెప్పి దాసు కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా అలా వెళ్ళిపోయిన దాసుకి ఇంకా ఒక వ్యక్తికి డబ్బులు ఇవ్వాల్సి ఉండి, అంటే అప్పుడు కుబేర్ కోసం వెతికినప్పుడు అతనికి డబ్బులు ఇవ్వాల్సి ఉంటే అతను ఫోన్ చేస్తాడు. ఏమైపోయావు, ఎన్నిసార్లు ఫోన్ చేయాలనగానే, అన్నా నా ఫోన్ పోయిందన్నా, అందుకోసమనే అది డబ్బులు అని చెప్పాను కానీ నీ డబ్బుల కోసమే తిరుగుతున్నాను, ఎక్కడ తీసుకురమ్మంటావు అనగానే నేను పలానా ఏరియాలో ఉన్నానన్నా, మీరు చెప్పండి నేనే వస్తాను కానీ పర్వాలేదు నేనే వస్తాను, అవసరం నాది కదా అని దాస్ అయితే అక్కడికి వెళ్తాడు. వెళ్ళేసరికి కరెక్ట్గా దాస్ ఇలా టర్నింగ్ తిరుగుతూ ఉండగా జ్యోత్స్న టర్నింగ్ తిరుగుతుంది. ఎక్కడంటే ఇంతకు ముందు జ్యోత్స్న రౌడీలతో మాట్లాడడానికి వెళ్ళింది కదా, అదే స్పాట్లో. అదేంటి జ్యోత్స్న మళ్ళీ ఇక్కడికి వచ్చింది, ఆ రోజు ఏదో పొరపాటున వచ్చిందేమో అనుకున్నాను, మరి ఎప్పుడెందుకు వచ్చింది అనుకుంటూనే ఇంకా జ్యోత్స్న కారు వెనకాలే జ్యోత్స్నకు కనిపించకుండా దాక్కుని దాక్కుని లోపలికి వెళ్తాడు. జ్యోత్స్న బయట నిలబడేసరికి బయట లోపలికి రమ్మన్నాడు అన్న అనగానే లోపలికి వెళ్తాడు. ఏంటి ఎన్నిసార్లు వచ్చినా మీ అన్న ప్రతిసారి అపాయింట్మెంట్ తీసుకోవాలా ఏంటనగానే తీసుకోవాలి మేడం అనుకుంటూ ఇద్దరు మాట్లాడుకుంటూ వెళ్తారు. వెనకాల దాస్ వెళ్తాడు. ఇంకా ఒక తలుపు తీసుంటే ఆ లోపలికి వెళ్తుంది జ్యోత్స్న. దాస్ మాత్రం బయటే నిలబడి వాళ్ళ మాటలైతే వింటూ ఉంటాడు. ఏంటి ఆ మనిషిని చంపేస్తావా అని చెప్పాను కానీ ఎవరిని, ఆ ఆడశివంగినా అని చెప్పాను కానీ అవును దాన్ని చంపవా అని చెప్పాను కానీ ఒక్కసారి చంపడానికి ప్రయత్నించినందుకే నెల రోజులు హాస్పిటల్లో ఉండి డిశ్చార్జ్ అయ్యి రూమ్కి వచ్చాం మేడం, ఇప్పుడు మళ్ళీ ఆవిడ మీదకి వెళ్ళమంటున్నారు అనగాని అప్పుడేదో మా బావ రావడం వల్ల తను బ్రతికిపోయింది, ఈసారి వచ్చే అవకాశం ఉండదులే, ఎక్కడికైనా వెళ్తే ఒకతే వెళ్తుంది, వెళ్ళినా మా బావ అంత స్పీడ్గా రాలేడు, ఎందుకంటే తనకి కారు అది లేదు కదా, ఆ దీపను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదలకూడదు, దాన్ని చంపేయాలి అంటూ జ్యోత్స్న వాళ్ళకి డబ్బులు ఇవ్వడం అంతా కూడా కిటికీలోంచి చూస్తాడు దాసు. దాసు అలా చూసేసరికి సరే మేడం ఈసారైతే వేరే రౌడీలను తీసుకుని వస్తానని చెప్పాను కానీ పని మాత్రం పూర్తవ్వాలి అని చెప్పనేసరికి సరేనని అక్కడి నుంచి జ్యోత్స్న బయలుదేరేసరికి దాసు గబగబా బయటకు వచ్చేసి ఒక చెట్టు చాటును దాక్కుని చూస్తూ ఉంటాడు. జ్యోత్స్న కాస్త బయటకు వచ్చి అటు ఇటు చూసి కారు వేసుకుని వెళ్ళిపోతుంది. జ్యోత్స్నలో మార్పు వస్తుందనుకున్నాను కానీ మార్పు రాదు, ఖచ్చితంగా రాదు. నేనే ఏదొకటి చెయ్యాలి. జ్యోత్స్నకు మాటిచ్చి పెద్ద తప్పు చేశాను. ఆయన జ్యోత్స్న మాట తప్పిన తర్వాత నేను మాట తప్పకుండా ఎందుకుండాలి? ఎలాగా ఇంటి వారసురాలికి అన్యాయం చేస్తున్నాను, ఇప్పుడు తీరని ద్రోహం చేయాల్సి వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ నిజాన్ని చెప్పేయాలి. జ్యోత్స్న పొగరు అనగొట్టాలంటే ఖచ్చితంగా చెప్పాలి. పోని ఇలానే బ్రతుకుతుంది కదా, వదిలేస్తే దీప బ్రతికేదో దీప బ్రతుకుతుంది కదా, వదలకుండా చంపించడానికి ప్రయత్నించిందా ఆల్రెడీ. అప్పుడు కార్తీక్ వచ్చి కాపాడాడు, మరి ఇప్పుడు ఎవరు కాపాడతారు? ఇలా ఎవరు కాపాడరు కాబట్టే జ్యోత్స్న గురించి బయట పెట్టాల్సిందే అనుకుంటూ దాసు చాలా కోపంగా ఆవేశంగా ఇంటికి వెళ్తాడు. ఇంకప్పుడే సుమిత్ర కూడా ఇంటికి వస్తుంది. ఏమ్మా దర్శనం బాగా అయింది అనగానే బాగా అయింది మామయ్య గారు అని చెప్పనేసరికి కొంచెం నీ చేత్తో కాఫీ ఇవ్వమ్మనగానే సరే మామయ్య గారు అని సుమిత్ర కాస్త వంటగదిలోకి వెళ్తుంది. ఇంకా దశరథ అందరూ కూడా హాల్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమ్మా జ్యోత్స్న ఏదైనా ఆలోచన వచ్చిందనగానే దాని గురించి ఆలోచిస్తున్నాను తాత, ఏం ఆలోచించాలి, ఎలా ప్రాఫిట్ పెంచాలి అని ఆలోచిస్తున్నాను అంటూ జ్యోత్స్న మాట్లాడుతూ ఉండగానే ఇంకా దాసు నేరుగా గేటు తీసుకుని ఆవేశంగానే వస్తాడు. చెప్పాలా వద్దా అన్న సంశయంతో రాడు. చెప్పేయాలి, నిజాన్ని బయట పెట్టేయాలి. ఏది ఏం జరిగినా కానీ నా కూతురు చచ్చినా పర్వాలేదు, ఇలాంటిది ఒకరు చావు కోరుకునేది ఇది ఉండకూడదు. అది ఈరోజు తన చావు కోరుకుంది, తర్వాత ఇంకొకళ్ళ చావు కోరుకుంటుంది. ఖచ్చితంగా ఇది ఇంత దుర్మార్గురాలుగా ఉండడం నాకు అస్సలు ఇష్టం లేదు. చస్తాను చస్తాను అని నన్ను బెదిరించడం కాదు, చావాల్సిందే. ఇన్ని రోజులు భోగభాగ్యాల మధ్య బాగానే బ్రతికింది కదా, ఇప్పుడు దీపను చంపడానికి కూడా వెనకాడతలేదా అనుకుంటూ చాలా ఆవేశంగా లోపలికి వస్తాడు. అప్పుడే సుమిత్ర అయితే కాఫీ తీసుకొచ్చి ఇదిగోండి మామయ్య గారు కాఫీ అంటూ శివన్నారాయణ చేతిలో పెట్టేసరికి ఇంకా దాసు రావడం జ్యోత్స్న పారిజాతం ఇద్దరు కూడా చూస్తారు. ఇదేంటి వీడు నేరుగా ఇంట్లోకి వచ్చేస్తున్నాడు, పైగా శివన్నారాయణ కూడా ఇక్కడే ఉన్నాడు, ఇప్పుడేదో గొడవ జరగబోతుందనే నా మనసు కనిపిస్తుంది అనుకుంటూ ఉండగా ఎవడ్రా ఎవడ్రా నిన్ను లోపలికి రమ్మన్నాడు, ఎవడు నిన్ను లోపలికి వదిలాడు అనగానే ఒక్క నిమిషం సార్ వెళ్ళిపోతాను, నేను చెప్పాల్సింది చెప్పి మీరు ఇక్కడ ఉండమని చెప్పినా కానీ నేను ఉండకుండానే వెళ్ళిపోతాను అనగానే ఏం చెప్తావురా, నీ మాటలు ఎవరు నమ్ముతారు అనగానే చెప్పాల్సింది చెప్పే తీరతాను, ఎవరు ఆపినా ఆగే ప్రసక్తే లేదు, ఖచ్చితంగా ఈరోజు నేను నిజం చెప్పాల్సిందే అంటూ ఇంకా దాసు చాలా కోపంగా మాట్లాడతాడు. బాబాయ్ బాబాయ్ ఏమైంది బాబాయ్ అనగానే చెంప చెల్లు మనిపిస్తాడు జ్యోత్స్నకు. ఒక్కసారిగా శివన్నారాయణ అందరూ కూడా అలా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. నా మనవరాల మీదే చేయి చేసుకుంటావా, నీకెంత ధైర్యం రా అనగానే సారీ నేను మీ మనవరాల మీద చేయి చేసుకోలేదు, నాకన్నా కూతురు మీద చేయి చేసుకున్నాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న పారిజాతం ఇద్దరు కూడా అలా చూస్తూ ఉంటారు. రే ఏం మాట్లాడుతున్నావురా, నీ కూతురేంటి, సుమిత్ర దశరథుల కూతురు కదా అని చెప్పాను కానీ నోరు మూసేయమ్మా, నీ వల్లే ఇదంతా జరిగింది, నువ్వు చేసిన ద్రోహం వల్లే, నువ్వు చేసిన పాపం వల్లే, నువ్వు చేసిన మోసం వల్లే ఇదంతా జరిగింది. ఇది రోజు ఇలా తయారవ్వడానికి కారణం నువ్వు కాదా? మనుషుల ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడట్లేదు నా కూతురు అని చెప్పనేసరికి రే ఏంట్రా ఏం వాగుతున్నావు, జ్యోత్స్న నీ కూతురేంటి, నా మనవరాలు అనగానే కాదు జ్యోత్స్న మీ మనవరాలు కాదు, నా కూతురు, నాకు ఇంటి పని మనిషి కళ్యాణికి పుట్టిన కూతురు అని చెప్పనేసరికి ఇంకా జ్యోత్స్న ఏం మాట్లాడాలో అర్థం కాదు. అది కాదు బాబాయ్ బాబాయ్ అని చెప్పాను కానీ ఇంకొకసారి చెంప మీద కొట్టాను అనుకో ఇంకా ఈసారి కింద పడిపోతావు, నోరు మూసుకుని సైలెంట్గా నిలబడు. ఎన్ని అవకాశాలు ఇచ్చాను నీకు, నీకు ఎన్నిసార్లు చెప్పాను దీపజోలికి రావద్దని చెప్పానా? అయినా నువ్వు నా మాట విన్నావా? నా మాట కాదని దీపను చంపడానికి ఈరోజు మనుషుల్ని పురమాయించి వాళ్ళకి డబ్బులు ఇచ్చి మరీ వచ్చావు కదా. ఆల్రెడీ ఇంతకుముందు దీపా కార్తికుల చేతిలో వాళ్ళు తన్నులు తిన్నారు, అయినా కానీ మళ్ళీ నువ్వు వెళ్ళి డబ్బులు ఇచ్చి మరీ వచ్చావు కదా దీపను చంపమని అని చెప్పనేసరికి, ఏంటి దాసు ఏం మాట్లాడుతున్నావు, దీపను చంపమని జ్యోత్స్న డబ్బులు ఇవ్వడం ఏంటి దాసు అని చెప్పాను. కానీ అవును వదిన, దీపాన్ని చంపమనే జ్యోత్స్న డబ్బులు ఇచ్చింది, కావాలంటే ఈ వీడియో చూడండి అంటూ వీడియో చూపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. వీడెప్పుడొచ్చాడు, ఈ వీడియో ఎప్పుడు తీశాడు అనుకుంటూనే ఉంటుంది జ్యోత్స్న. అయినా జ్యోత్స్న దీపను చంపాలని ఎందుకు అనుకుంటుంది అనగాని, ఎందుకు అనుకుంటుందా, మీకిక్కడ తెలియాల్సిన నిజం మరొకటి ఉంది. ఇన్ని రోజులు నా మనవరాలు నా మనవరాలు అంటున్నారు కదా, జ్యోత్స్న మీ మనవరాలు కాదని నేను ఆల్రెడీ చెప్పాను కదా. అంటే జ్యోత్స్న నా కూతురు, మరి మీ మనవరాలేది? మీ మనవరాల్ని ఎవరు మాయించేశారు? అసలు జ్యోత్స్నను ఈ ఇంటికి తీసుకొచ్చింది ఎవరు అని ఆలోచిస్తున్నారా? వాటన్నిటికీ సమాధానం మీ పక్కనుంది కదా. మీరు రెండో పెళ్లి చేసుకున్నారు, మా అమ్మ పారిజాతమే. వీటన్నిటికీ కారణం మా అమ్మ పారిజాతం. ఎందుకంటే మీరు నన్ను ఇంట్లోంచి బయటకి గెంటేశారని మీ మీద కక్ష కట్టి మీ ఇంటి వారసురాల్ని కాస్త రోడ్డు పాలు చేసింది. నిజానికి రోడ్డు పాలు చేయాలనేది ఆవిడ ఉద్దేశం కాదు, చంపాలని ఆవిడ ఉద్దేశం. పాపం ఎత్తుకెళ్ళిన వాడు పసిబిడ్డను చూసి చంపడానికి మనసొప్పక ఆ బిడ్డను కాస్త తీసుకెళ్ళి ఒక బస్ స్టాండ్లో వదిలేశాడు. అది ఇంకొక మహాత్ముడు చూసి ఆ బిడ్డను కాస్త తీసుకెళ్ళి తన కన్న బిడ్డలా పెంచుకున్నాడు. ఆ బిడ్డ అటు తిరిగి ఇటు తిరిగి మొత్తానికైతే తన తల్లి ప్రాణాలు కాపాడుకుని మళ్ళీ ఈ ఇంట్లోకే అడుగుపెట్టింది. ఇంకా మీకు అర్థం కాలేదా? ఈ ఇంటి వారసురాలు మీ సొంత మనవరాలు సుమిత్ర దశరథుల కూతురు, మీరు అసహించుకుంటున్న మీ మనవడు భార్య దీప, దీపే ఇంటి వారసురాలు. జ్యోత్స్న నా కూతురు, the great పారిజాతం గారి సొంత మనవరాలు. మీకు ఆల్రెడీ అనుమానం వచ్చే ఉంటుంది. మీకెవ్వరికీ లేనంత ప్రేమ జ్యోత్స్న మీద మా అమ్మ చూపించే ఉంటుంది. అసలే మనవరాలంటే చాలా ఇష్టం. ఎన్ని తప్పులు చేసైనా సరే మనవరాల్ని ఈ ఇంటి వారసురాలుగా చేసేసి ఆస్తి మొత్తం మనవరాలికి వచ్చేయాలి. పాపం పిచ్చిది దీప బ్రతికే ఉందన్న విషయం తెలియదు కదా. అది తెలిసిన జ్యోత్స్నేమో మనుషుల్ని చంపడానికి కూడా వెనకాడట్లేదు. అదండి, ఇప్పుడు నన్ను ఉండమన్నా నేను ఉండను, వెళ్ళిపోతాను. తర్వాత మీరు ఏం చేసుకుంటారో మీ ఇష్టం.
మా అమ్మని నా కూతుర్ని ఇద్దరూ మీ ఇంటి ముందే, మీ కళ్ళ ముందే, మీ ఇంట్లోనే ఉన్నారు. మీకు నచ్చినట్టు చేసుకోండి. ఎవరిని ఎలా చేశారేంటి అని కూడా నేను అడగను. ఎందుకంటే వీళ్ళ చేసిన ద్రోహానికి 25 సంవత్సరాలుగా బరువు గుండెల్లో నేను మోస్తున్నాను. నిజం తెలిసాక కూడా చెప్పడానికి ప్రయత్నం చేశాను. నేను చచ్చిపోతాను అంటూ నా కూతురు బెదిరించడంతో ఇంకా నేను నోరు మూసుకుని ఊరుకోవాల్సి వచ్చింది. నాన్న అని పిలవడానికి కూడా నామోషిగా ఫీల్ అయ్యే ఎలాంటి కూతురు ఉన్నా ఒకటే చచ్చినా ఒకటే అని చెప్పి నిజాన్ని చెప్పాను. దీప అంటే మనిషి, దీప అంటేనే ఆత్మాభిమానం, గౌరవం అన్నీ దీపకున్నాయి. సొంత వాళ్ళు కాకపోయినా ఎంతో ప్రేమగా ఆప్యాయంగా బాబాయ్ అంటూ మనసారా పిలుస్తుంది. ఇలాంటిది చచ్చినా పర్వాలేదు, దీప మాత్రం నన్ను నాన్న అని పిలిచినా నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని చెప్పి ఇంకా దాసు చెప్పేసరికి ఒక్కసారిగా శివనారాయణ అయితే పారిజాతం చెంప చెల్లు అనిపించడంతో ఒక్కసారిగా పారిజాతం షాక్ అవుతుంది. ఏం జరిగిందని చెప్పనేసరికి అది అది అనగానే చెప్తావా చెప్పవా అంటూ పీక్ పట్టుకోవడంతో చెప్తానంటూ మొత్తం విషయాలన్నీ కూడా చెప్పుకొస్తుంది. మొత్తం అప్పుడు జరిగినాయి ఇప్పుడు జరిగినాయి అన్నీ కూడా చెప్పుకొచ్చేసరికి ఒక్కసారిగా శివనారాయణ అయితే సుమిత్ర వీళ్ళిద్దరూ నా కళ్ళ ముందు ఒక్క క్షణం కనిపించకూడదు, ఇద్దరినీ కూడా ఇంట్లోంచి బయటకి గెంటేసేయి తక్షణమే అని చెప్పనేసరికి సరే మామయ్య అని చెప్పి ఇంకా జ్యోత్స్నని పారిజాతాన్ని ఇద్దరిని కూడా బయటకి గెంటేస్తుంది సుమిత్ర. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడ.